Hello friends, welcome back to our channel. ఇప్పుడు మీరు ఊహించలేని ఒక నిజం బయటపడింది. చాలామంది అనవసరంగా ఇంట్లో వేసేసిన పాత నాణాలు, పాత నోట్లు ఇవే ఇప్పుడు మీకు లక్షల్లో డబ్బు తీసుకురావచ్చు. తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం బ్యాంకులు కొన్ని పాత నాణాలు, అరుదైన నోట్లను భారీ ధరకు కొనుగోలు చేస్తూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో 75 లక్షల వరకు కూడా ఇవ్వడం జరుగుతోంది. ఒకప్పుడు మనం చిన్నప్పటి నుంచి 1 రూపాయి నోటు చూసే ఉంటాం, 2 రూపాయల నోటు లేదా బ్రిటిష్ ఇండియా కాలంలో వచ్చిన పాత నాణాలు ఇవన్నీ నేటి మార్కెట్లో భారీ విలువను సంపాదించుకున్నాయి. పాత నోట్లు సేకరించే కలెక్షనర్లకు, విదేశీ న్యూమిస్మాటిక్ మార్కెట్ వారికి ఇవి అంతగా అవసరమవుతుండటంతో బ్యాంకులు కూడా ఈ మౌలిక నిధుల రూపంలో వాటిని ఆమోదిస్తూ ఉన్నాయి. ఇప్పటికే కొన్ని ప్రైవేట్ బ్యాంకులు, ప్రభుత్వ అనుమతితో పనిచేస్తున్న రిజిస్టర్డ్ న్యూమిస్మాటిక్ సంస్థలు పాత నాణాలు, నోట్లను వెరిఫై చేసి పెద్ద మొత్తానికి కొనుగోలు చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా 786 సిరీస్ నోట్లు, అరుదైన సంతకాలు ఉన్న నోట్లు, ప్రత్యేకమైన సంవత్సరంలో ముద్రించిన నాణాలు ఇవన్నీ మార్కెట్లో పెద్ద డిమాండ్లో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలకు ఒక సూచన, మీ ఇంట్లో పాత నోట్లను, నాణాలను నిర్లక్ష్యంగా చూసే పని చేయకండి. అవి మీ భవిష్యత్తును మార్చే అవకాశాలు కలిగి ఉంటాయి. నోట్ల ఫోటోలు తీసి న్యూమిస్మాటిక్ సంస్థలకు మెయిల్ చేయొచ్చు, లేదా వాటిని యాప్ ద్వారా అప్లోడ్ చేసి వారి నిర్ధారణ తర్వాత విక్రయించవచ్చు. చివరిగా చెప్పాల్సింది ఏంటంటే, గతంలో చిన్న చూపు చూసిన ఈ పాత నాణాలు, నోట్లు ఇప్పుడు జీవితం మార్చే ఓ అవకాశం కావచ్చు. అలాంటప్పుడు మీరు వదులుకుంటారా? మీ దగ్గర ఉన్న వాటిని ఒక్కసారి ఖచ్చితంగా పరిశీలించండి. మీ అదృష్టం పాత కాగితాల్లో, నాణాల్లో దాగి ఉండే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.